मीराला एंट्रा रेडी जैसे कि अभी काना ने बोला हम लोग एक कंपटीशन में मिले थे और फिर ऐसे कैजुअल एक नॉर्मल दोस्ती एक नॉर्मल फ्रेंड्स की तरह हो गए तो उन्होंने मुझे एक दिन फ़ोन करके बोला कि ऐसा ऐसा है तो मैंने तो उन्होंने मुझे यूट्यूब का कुछ लिंक्स वगैरह सेंड किया देखा पॉपुलर शो है अच्छा शो है तो अच्छा प्लेटफॉर्म मिल रहा है सभी डांसर को जैसे बोला संकेत और जिया ये सब का जब देखा मैंने तो अच्छा जगह अच्छा प्लेटफॉर्म है तो मैंने तभी तुरंत हाँ कर दिया तो उसके बाद मैं यहाँ पे आई देखा कि बहुत अच्छे मास्टर से ये तो अच्छे भी लगे मुझे तो अच्छे से देखते भी है सब कुछ अभी मतलब सब कुछ अच्छे से कर रहे हैं तो मुझे बहुत भरोसा है इनके ऊपर ओके मैं एजा ट्वेंटी फोर मैं मास्टर एज मे घंटे चिन्ह మరి కోఆర్డినేషన్ బณี ఉంటుందా హా अच्छा कंफर्टగానే ఉందా हां कंफर्टेबल ఎందుకు మీరు ఈ మాస్టర్ నే చూస్ చేసుకోవాలనిపిస్తుంది అంటే చాలా పెద్ద పెద్ద మాస్టర్స్ ఉన్నారు కదా బడబడ మాస్టర్స్ అందరు ఉన్నారు కదా డి ప్లాట్ఫామ్ లో నేను पहिले बोला कि इन्होंने मुझे पहले ऑफर दिया था तो तो मैं गई तो आपे इन्होंने मुझे देखा मैं हार्ड वर्क कर रही थी तो तो मुझे भी ये अच्छे लगे मैं तो किसी मास्टर को जानती नहीं थी पहचानती नहीं थी तो मैं तो बस इन्हीं को पहचानती तो अभी धीरे धीरे सबको पहचानने लगी हूँ देखने हूँ तो सभी मास्टर्स अच्छे हैं कोई बुरे नहीं है सब टैलेंटेड मास्टर्स है पर मेरा फेवरेट मास्टर काना मास्टर कांपिटीशन के डांस है बायस अंदर ग्रूप कल्सम ఆడ ఆడ కూడా ఒక స్టేజ్లో క్రియేటివిట్ ఓకే తను బాగానే కొరియోగ్రాఫ్ చేస్తుండే ఈమె కూడా నమ్మలేకపోయింది హా దిస్ ఈస్ యువర్ గ్రూప్ అని ఆమె నన్ను యువర్ ద మాస్టర్ అంటే హా నో మాస్టర్ జస్ట్ అంటే మా స్టూడెంట్స్ అంటే మీ ఫ్రెండ్స్ లాగా కొరియోగ్రాఫ్ చేసింది మీరేనా అని నన్ను అడుగుతుంది నేనే చేశాను అంటే ఓహో అవునా చాలా బాగా చేస్తారు ఈ ఏజ్లో నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అనుకోని అట్లా ఓకే అంటే మీ ఫాదర్ మదరు ఇటువైపు వచ్చేటప్పుడు అనలేదు అసలు అంటే ఐ మీన్ ఎప్పుడూ కోప్పడలేదా ఎందుకు ఢీ షో లాంటి వాటికి వెళ్ళడం ఇక్కడే ఉండొచ్చు కదా అని ఎప్పుడు ఏమనలేదా చిన్న మాస్టర్ దగ్గర చేస్తున్నామని కానీ నై మీ ఫాదర్ మదర్ కవి ము కసి చీజ్కి రోక్తే నీ ऊपर से डांस फील्ड में तो उन्हीं लोग का सपोर्ट से मैं आ, जो भी हूँ उन्हीं लोग का सपोर्ट से सपोर्ट से हूँ तो बचपन से उन लोग ही सपोर्ट करते आ रहे हैं हर चीज़ में सपोर्ट करते हैं जहाँ भी जाओ सपोर्ट करते हैं कुछ भी करो सपोर्ट करते तो मैंने जब डी के बारे में बोला तो तब भी सपोर्ट किए उन्हें लोग रिफोर्स किए जाओ करो एक अच्छा प्लेटफॉर्म मिला है मैं भी एक प्लेटफॉर्म के लिए घूम रही थी कहाँ मिलेगा कौन सा मिलेगा क्या मिलेगा तो जब मुझे का मास्टर ने मुझे य अपॉर्चुनिटी दिया तो मैंने सीधा मम्मी पापा को बोला तो उन लोग भी एक ही बार में राजी हो गए तो मैंने बोला मुझसे छोटा है मेरा मास्टर तो कोई प्रॉब्लम नहीं है टैलेंट बड़ा होना चाहिए एज में क्या रखा है मेरा फादर मदर ने यही बोला मुझे तो मैंने बोला ठीक है तो मैं उन्हीं okay. को परमिशन के एजना टैलेंट होक्सेप्ट राधा अदा थोड़ा थोड़ा 10 टन ताकत रहियोच भागा खाना पीना हां ह कान तेलुगु मात्र रादू <laughs> ओके तेलुगु सिनेमाలు చూస్తా హా دیکھا ہے ہاں విచ్ మూవీ అ అల్లు అర్జున్ కా ఏ మూవీ నై నై డిజే డిజే తెలుగు మూవీస్ తెలుగు హీరోస్ అవరం తెలుస పోని ఆ అల్లు అర్జున్ బస్ పట్టాయ ఓకే చిన్న ఏజ్లోనే మాస్టర్ అయ్యావు కదా తమ్ముడు ఎప్పుడన్నా శాడ్ మూమెంట్ ఏదైనా జరిగింది అప్పుడు అంటే ఈ డీ ప్లాట్ఫామ్ వదిలేసి వెళ్ళిపోదాం మనకి ఎందుకు ఇక్కడ సపోర్ట్ ఎంకరేజ్మెంట్ అంత బాగుండదేమో అని ఎప్పుడన్నా అనిపించిందా కొన్ని ఈ ఫీల్డ్లోకి ఎందుకు నాకు చిన్న ఏజ్ చూడాల్సింది చాలా ఉంది కదా అని చెప్పేసి ఎప్పుడు అనిపించలేదా చూడాల్సింది చాలా అనిపించినప్పుడే నేను ఈ డీని చూశా అన్న ఇంకా చూడాల్సింది చాలా ఉందంటే అంటే డీనే చూసా డీని చూసినందుకే నేను యాక్చువల్లీ నా కాన్సన్ట్రేషన్ అనేది కూర్చొని ఏం ఏదో ఒకటి చేయాలి ఏదో ఒకటి చేయాలి ఎట్ల అంటే మామూలుగా వెళ్ళి అంటే స్కూల్లో చదవడం తక్కువ అన్న లాస్ట్ బెంచ్ స్టూడెంట్ ఇంకా తెలిసిందే కదా అందులో అంటే స్కూల్ అంటే స్కూల్ కూడా చాలా సపోర్ట్ చేసింది ఇన్ని రోజులు ఆబ్సెంటేజ్ ఉంటే ఎవరు ఇది చేయరు స్కూల్ చాలా సపోర్ట్ చేసినందుకే ఇక్కడికి ఉన్నాం లేకపోతే స్కూల్ అప్పుడు అనేస్తుండే మేము వదలం ఇంత ఇంత హాలిడేస్ ఇవ్వమంటే ఎక్సై అప్పుడైనా స్కూల్ని వదిలేల్సింది లేకపోతే ఫీల్డ్ని పట్టుకోవాలి బట్ ఆ టైప్లో పే పేరెంట్స్ ఎట్లా ఉంటారు స్టడీకే ఎంకరేజ్ చేస్తారు డాన్స్లో ఒక ఫీల్డ్ తగిలినంత వరకు అరే డాన్స్ చేస్తే ఏం రాదురా నీకు స్టడీ చేయరా ఏదో నీ ఒక ఉద్యోగం చేసుకొని అన్నప్పుడు నాకు అన్నారు అమ్మ ఉద్యోగం చేస్తే ఇంట్లో మీకు మా పక్కింట్లో పక్కింట్లోకి ఇంకా మా గల్లికి తెలుస్తుంది అమ్మ ఒకసారి డ్యాన్స్ చేస్తే మొత్తం తెలుస్తుంది అని నేను చెప్పేటో నీ డైలాగు నీ డైలాగ్లో ఇవన్నీ చెప్పడానికే బాగుంటాయిరా చేయడానికి బాగుంటుందని బట్ ఒక్కసారి చాలా చెప్పారన్న అంటే ఈ ఫీల్డ్ అన్నా అంతే ప్రతి ఒక్కరు ఏదో మాట అయినా వచ్చేటోలే ఇప్పుడు మీ నేను వచ్చాను అట్లా అని అంతే ఇప్పుడు అర్థమవుతుంది అమ్మ నాన్నకి అంటే ఒక ఒక ట్రస్ట్ అనేది ఇచ్చానమాట అప్పటి నుంచి ఫుల్ సపోర్ట్ బట్ డాన్స్ ఫీల్డ్లో సపోర్ట్ ఉండే ఎల్లు అని బట్ ఎక్కువగా సపోర్ట్ ఇవ్వకపోతుండే ఎట్లా అంటే ఇప్పుడు నేను స్కూల్ హాలిడేస్ అయిపోతాయా అరే ఇన్ని డేస్ హాలిడేస్ చేయకరా చదువుకోరా కొంచెమైనా చదువుకోరా కొంచెం గ్యాప్ ఇరా అంటే గ్యాప్ ఇచ్చి తర్వాత వెళ్దురా ఇట్లా అనేటోళ్ళు లేదమ్మా చేద్దాం ఒకటే దీని మీద రెండు అటు ఇటు కాకుండా అయిపోయినా ఇంకా ఏం ఉండదు అప్పుడు అని చెప్పేటోళ్ళు సో అప్పుడు వాళ్ళు ఒప్పుకొని చేసేటోళ్ళు ఇప్పుడంతా ఓకేనా మరి అంతా ఓకే మీ ఫాదర్ మదర్ ఏం చేస్తారా మీరు ఫాదర్ సిల్లిగుడి మే యూత్ సర్వీస్ డిపార్ట్మెంట్ మే గవర్నమెంట్ అండర్ మమ్మీ మమ్మీ బి काम करती थी पर अब भी थोड़ा बीमार है तो तो अभी अभी मुंबई में है उनको ब्रेस्ट कैंसर हुआ था तो अभी मुंबई में उनका ट्रीटमेंट चल रहा है फिलहाल तो वो आई थी शो में इस बार तो उनका ट्रीटमेंट कंप्लीट हुआ फिर भी थोड़ा थोड़ा सिक्स मंथ टू मंथ में चेकअप ये सब है तो फिर आके फिर बोली इस बार फिर से आएंगे शो में देखेंगे उनको भी अच्छा लगा इस बार आके तो Okay, हाँ अभी सब अच्छा है मैं ढीप ऐसा तो कभी नहीं लगा फिर भी कभी कभी घर का याद आता है इतना दिन के बाद घर से बाहर आई हूँ तो ऐसा छोड़ के जाना तो कभी मन नहीं लगा क्योंकि ये प्लेटफॉर्म अभी नहीं फ्यूचर के लिए बहुत मतलब बहुत काम लगेगा ये प्लेटफॉर्म से जितना भी मुझे अभी आगे बढ़ना है ये प्लेटफॉर्म के ज़रिए से आगे बढ़ना है तो कभी ऐसा नहीं लगा कि छोड़ के जाओ ये वो कभी नहीं लगा मुझे सैड मोमेंट है ऐसा तो बहुत सारा सैड मोमेंट है एक दिन ऐसा था मतलब बचपन की बात है उतना हाई फाई फैमिली से नहीं हूँ मैं तो मम्मी पापा भी उतना अच्छा नहीं था पहले तो एक ड्रेस खरीदने के लिए मम्मी के पास पैसे नहीं होते थे फिर भी मम्मी मतलब कहीं कहीं से पापा का पैसा जब बचा के कहीं सब्ज़ी से बचा के कभी चावल से पैसा थोड़ा सा बचा के बचा के मेरे लिए ड्रेस लेकर आती थी तो मुझे तब बहुत बुरा लगता था कि मम्मी मतलब अब बुरा लगे मैं तब थोड़ा समझदार हो गई थी तो बहुत बुरा लगता था मैं सोचती थी कि मैं बड़ी हो के मैं खुद से अपना ड्रेसेस लूँगी मम्मी को कोई परेशान नहीं करूँगी कुछ भी नहीं करूँगी तो वो सब मोमेंट्स अभी याद करती हूँ तो अभी बहुत अच्छा लगता है अंदर से कि अभी मैं इस प्लेटफॉर्म में हूँ तो मेरा मम्मी घर पे बैठ के मुझे देख रही है तो उनको भी कितना अच्छा लग रहा होगा तो वो सब मोमेंट याद याद करती हूँ तो फिर अंदर से एक्स्ट्रा एनर्जी आ जाता है कि अभी कुछ करना है अभी कुछ करना है <laughs> no. बस याद आ गया था एजुकेशनल क्वालिफिकेशन बैकग्राउंड चुको स्टडीसा మే మాస్టర్స్ కంప్లీటు లాంగ్వేజ్ మే నార్త్ బెంగాల్ యూనివర్సిటీసే ఓకే తమ టెన్త్ అన్న పాస్ అయ్యి అవుతా మేడం అంటే పాస్ అయ్యి అంటే సప్లిమెంటరీ రాసి పాస్ అయి మ్యాత్ పోయింది యాక్చువల్లీ అప్పుడే అప్పుడు నేను క్యాట్ మాస్టర్తోనే చెస్ ఉండే మ్యాథ్ అనేది ఎట్లా అంటే ఈరోజు మార్నింగ్ షూట్ ఎట్లా ఇప్పుడు రేపు మార్నింగ్ షూట్ సారీ నైట్ వన్కి షూట్ మాది డీ కంప్లీట్ అయింది వన్ని కంప్లీట్ అయిన తర్వాత ఒక బ్యాక్గ్రౌండ్ ఎల్ఈడి కొంచెం ఎడిటింగ్ ఉండే దాన్ని ఎడిటింగ్ కంప్లీట్ చేసుకొని నైట్ త్రీ ఫోర్ కల్లా అయింది ఫోర్ కల్లా అయిపోయి వన్ అవర్ పడుకొని ఫోర్ టు ఫైవ్ లోపల పడుకొని డైరెక్ట్ ఇంటి దగ్గరికి వచ్చేసి ఎగ్జామ్స్కి అంటే అదే బట్టలు ముఖం కడుకోలే బ్రష్ వెళ్ళలే అట్లానే వెళ్ళినా ఇంకా మ్యాథ్ అంటేనే ఫస్ట్ నార్మల్ ఫ్రెష్గా ఉంటేనే ఏం రావు నిద్రపోవలు ఉన్నావు దాన్ని చూస్తేనే ఇంకా నిద్రపోవాలా చూడాలని అర్థం కలే ఆ టైంకి సో మొత్తం ఇంకా చూసాం మామూలుగా ఎవరో ముంగట ఉంటారు మా దోస్తులు చూపించారు ఎంత చూపించినా ఆడ పని రాలేదు కానీ రియాలిటీ షోలో పదహారేళ్ళకే మాస్టర్ అయిపోయావు సో అక్కడ కొన్ని పాలిటిక్స్ ఉంటాయని చెప్పేసి విన్నాను నేను అంటే జడ్జ్మెంట్లో కానీ డైరెక్టర్స్ ఎవరికైతే సపోర్ట్ చేస్తారో లేదంటే డైరెక్టర్స్కి ఎవరైతే నచ్చుతారో వాళ్ళకి ఎక్కువ సపోర్ట్ ఉంటుందని బయట టాక్ ఉంది అలా అని ఏం లేదు డైరెక్టర్స్ వాళ్ళకి వీళ్ళకి సపోర్ట్ ఉంటే నేను ఈ స్టేజ్కి రాపోతుండే నాకన్నా చాలా పెద్ద పెద్ద మాస్టర్స్ ఉన్నారు ఎక్స్పీరియన్స్ మాస్టర్స్ ఉన్నారు కదా నాకన్నా ఏజ్డ్ అంటే చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు బట్ నన్ను తీసుకున్నారంటే వాళ్ళు టాలెంట్ హంటింగ్ మీకు టాలెంట్ ఉందా అయితే మిమ్మల్ని ఆ షోలో వేస్తారు అంతే టాలెంట్ హంటింగ్ సో నువ్వు ప్రూవ్ చేసి చూపించావు వాళ్ళు టాలెంట్ హంట్ చేస్తారనే విషయాన్ని అంతేనా అది చేయాల్సిందే అంటే యాక్చువల్లీ ఈ ఏజ్లో ఈ షోలో అయితే ఇప్పుడు వరకు టెన్ సీజన్స్ లెవెల్ సీజన్స్ అయింది ఎవ్వరికి ఈ ఏజ్కి రాలే ఈ ఇవ్వరికి బట్ వాళ్ళు నా మీద ట్రస్ట్ అవి చేసి ఇచ్చారు బట్ అన్నోళ్ళకి నాకు ఏం కనెక్షన్ కూడా లేదు నేను డి సిక్స్ నుంచి చేస్తున్నా కూడా అసిస్టెంట్ డైరెక్టర్లకే నేను ఎవ్వరికీ తెలియదు అక్కడ యాక్చువల్లీ నేను ఇప్పుడు తెలుస్తుందేమో కన్నా అనేటువంటి డీ సిక్స్ నుంచే చేస్తున్నాను ఇప్పుడు తెలుస్తుంది వాళ్ళకి ఇంటర్వ్యూ చూసిన తర్వాత ఎవరికి తెలియదు అంటే ఎక్కడో మూల డాన్సర్స్ డైరెక్టర్స్ అంటే వాళ్ళు ఒక హై మా గురించి అక్కడ వాళ్ళు కంటెస్టెంట్ అంటే కంటెస్టెంట్ వాళ్ళ మీదనే కేర్ ఉంటుంది వాళ్ళకి గ్రూప్ మీద ఇంకా మాస్టర్ ఎవరో గ్రూప్ని చూసుకుంటాడు అంతేగాని సో అలా అనుకొని టాలెంట్ ఇప్పుడు ఇన్ కేస్ నాకు ఇస్తారా లేకపోతే చాలా ఉన్నారు అప్పుడు శేఖర్ మాస్టర్ కూడా ఒక నా పర్ఫార్మెన్స్ అప్పుడు కామెంట్ ఇచ్చారు చాలా పెద్ద పెద్ద కొరియోగ్రాఫర్లు ఉన్నారు అయినా అంటే బయట ఉన్నారు అయినా నీకు ఇచ్చారంటే ఏదో విషయం ఉంది అని ఇచ్చారు ఓకేనా అయితే ఇయ్యరు కదా